హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో కరీంనగర్ రోడ్డుకు లెఫ్ట్ సైడ్లో రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఈరోజైతే నేను ఢిల్లీలో ఉన్నా. ఈ రెండు వెహికల్స్ అయితే ఈరోజు మీ ముందరకు తీసుకొచ్చిన ఈ రెండు వెహికల్స్ డీలరీ అండి. డీలర్ వద్ద ఈ రెండు వెహికల్స్ ఉన్నాయి. ఇది Maruti Vitara Breeza ZDI plus 2017 model, అదేమో Grand i10 2016 model అండి, స్పోర్ట్స్ వెహికల్. ఇదేమో 2017 model ZDI plus 2017, ZDI plus 2017. ఈ వెహికల్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. DL 6 CQ 6238 Maruti Vitara Breeza ZDI plus. Vehicle ఇది ఆల్ ఒరిజినల్ పెయింట్ అండి, ఓన్లీ బంపర్లే పెయింట్ అయినాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి, టైర్లు కూడా చాలా బాగున్నాయి. इसका चाबी दो जी।
अब आपके डोर स्टेप्स पर डाउनलोड करें दवा इंडिया ऐप।
స్క్రీన్ ఉంటుంది. 1,05,206 కిలోమీటర్ తిరిగింది. ఇది జెన్యున్ రీడింగు. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది.
Maruti Vitara Breeza ZDI plus 2017 model అండి ఇది. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ టైమింగ్ చైన్ కూడా పర్లేదండి. బ్యాటరీ కూడా చూసుకోవచ్చు. ఇది 2016 మోడలు sports, 46,914 kilometre తిరిగింది. ఇదైతే జెన్యున్ రీడింగ్ అండి. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఈ రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఫ్రెండ్స్, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Power windows, stereo controller.
Sports Grand i10 sports vehicle 2016. ఇది రేట్ అయితే ఎక్కువనే చెప్తుండు, 3,30,000 చెప్తుండు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. కాకపోతే ఇది లోకల్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు మనం అక్కడ. ఇది ఫరీదాబాదు, లోకల్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. ఇది వెహికల్ మాత్రం చాలా బాగుంది ఇది. అవజీ.
करवा देगा, सही प्राइस करवा देगा सर।
అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది 2017 model ZDI plus Maruti Vitara Breeza 2017 model ZDI plus. అది Grand i10 sports vehicle 2016 model. దీని యొక్క ధర అయితే 5,60,000 చెప్తుండు, విత్ ఎన్ఓసి ఇస్తాడు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. అక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీలు అనేది మనమే పెట్టుకోవాలండి. ఆ వెహికల్ అయితే Grand i10 sports 3,30,000 చెప్తుండు. రేటు మాత్రం కొద్దిగా ఎక్కువనే ఉంది, ఎందుకంటే అది వెహికల్ అట్లా బాగుందని రేటు ఒక 30,000 అట్లా ఎక్కువ చెప్తుండు. లేక ఇంతకుముందు నేను 2,80,000కే 16 మోడల్ ఆల్రెడీ తీసుకున్నా, అది 40,000 అట్లా ఎక్కువ చెప్తుండు. అయినా కొద్దిగా అంత తక్కువ చేస్తా అంటుండు, మరి ఎంత తక్కువ చేస్తాడో నాకు తెలియదు. మీకు ఎవరికైనా ఈ వెహికల్, రెండు వెహికల్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. అలాగే ఇది 2017 మోడలు ZDI plus, ఇది పుష్ బటన్ స్టార్ట్ వెహికల్, 1,05,000 తిరిగింది. అది స్పోర్ట్స్ Grand i10 sports 46,000 kilometre మాత్రమే తిరిగింది. రెండు కూడా చాలా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ వెహికల్స్, మంచిగా ఉన్నాయి, no tampering, non accident vehicles. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.